వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరగంధం దేవేంద్రనాథ్ ను వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా పోలీసులు గుర్తించారు. నాగులపాడు మండలం అమరన్నబ్రోలుకు చెందిన టీడీపీ నాయకుడు దేవేంద్రనాథ్ లిక్కర్ సిండికేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఈ వ్యాపారంలో లావాదేవీలే వీరయ్య చౌదరి హత్యకు కారణమై ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. హత్య జరిగిన తర్వాత నిందితులు ఉపయోగించిన స్కూటీ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ హత్య కేసులో ప్రధాన ముద్దాయి దేవేంద్రనాథ్ గా గుర్తించారు. అదుపులోకి తీసుకొని పోలీసులు అయితే విచారిస్తున్నారు. హత్య కేసులో మిగతా నిందితుల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
వరలక్ష్మి, రాష్ట్రంలో సంచలనం సృష్టించిన టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య మాత్రం పురోగతిని సాధించారని చెప్పుకోవచ్చు. ఈ కేసులో ఏదైతే ప్రధాన నిందితుడిగా ఉన్న అమరబ్రోలుకు చెందిన వీరగంధం దేవేంద్రనాథ్ ను వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా మాత్రం పోలీసులు గుర్తించారు. హత్యకు ప్రధాన కారణం దేవేంద్రనాథ్ అనే అనుమానంతో ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు చేప చేపట్టడంతో అంటే హత్య కేసు హత్య కేసులో దేవేంద్రనాథ్ ముద్దాయిగా ప్రధాన గుర్తించారు. నాగులపాడు మండలం అమరపురకు చెందిన ఆ దేవేంద్రనాథ్ లిక్కర్, ఇటు ఇసుక, ఇటు రేషన్ బియ్యం సిండికేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఈ వ్యాపారం ఈ నేపథ్యంలోని ఈ వ్యాపారాల్లో జరిగిన లావాదేవీలే వీరయ్య చౌదరి హత్యకు కారణమై ఉండొచ్చు అని మాత్రం ఆ పోలీసులు భావించారు. ఆ కోణంలో దర్యాప్తు చేపట్టారు. హత్య జరిగిన తర్వాత ఆ నిందితులు ఉపయోగించిన స్కూటీ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ హత్య కేసులో ఆ ప్రధాన ముద్దాయిగా దేవేంద్రనాథ్ అయితే గుర్తించారు. దేవేంద్రనాథ్ పోలీసులు ప్రస్తుతం అయితే విచారణ చేస్తున్నారు. అయితే వీరయ్య చౌదరి హత్య కేసును ఆ ఛాలెంజ్ గా తీసుకున్న ప్రకాశం జిల్లా పోలీసులు వేగంగా విచారణ చేపట్టారు చేపట్టారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆధ్వర్యంలో పోలీసులు ఆ కేసును దర్యాప్తు చేపట్టారు. ఈ హత్య కేసులో అనేక మందిని గుర్తించి పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. నిన్న మధ్యాహ్నం చీమకుర్తి వద్ద ఆ ఒక దాబా వద్ద నిందితులు ఉపయోగించిన స్కూటీ ఆధారంగా చేసుకుని పోలీసులు కేసులు దర్యాప్తు చేపట్టడంతో ఈ ఏదైతే దేవేంద్రనాథ్ విషయం బయటకు వచ్చింది. అయితే సొంత పార్టీకి చెందిన దేవేంద్రనాథ్ తోటి వీరయ్య చౌదరికి విభేదాలు ఉండటం కారణంగానే ఈ హత్య జరిగినట్లుగా పోలీసులు అయితే ప్రాథమికంగా గుర్తించినట్లుగా తెలుస్తుంది. మద్యం సిండికేట్ తో పాటు ఇటు ఇసుక, రేషన్ బియ్యం వ్యాపార లావాదేవీలో వచ్చిన విభేదాలతో పాటు తన వ్యాపారాలకు అడ్డు వస్తున్నాడనే కారణంగానే తెలుగుదేశం పార్టీకి చెందిన ఈ దేవేంద్రనాథ్ వీరయ్య చౌదరిని హత్య చేయించినట్లుగా మాత్రం ఆరుగురు నిందితులుగా ఉన్నట్లు మాత్రం పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ఒక్కొక్కరిగా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. నిన్న మధ్యాహ్నం చీమకుర్తి దగ్గర దొరికిన స్కూటీ స్కూటీలో స్కూటీ దొరకడంతో ఈ కేసు ఒక్కసారిగా మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. పోలీసులు దేవేంద్రనాథ్ ను ప్రధాన నిందితుడిగా అయితే గుర్తించారు. ప్రస్తుతం పోలీసులు అదుపులో నిందితుడు వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి ఉండగా హత్య కేసులో మిగతా నిందితుల నిందితుల కోసం మాత్రం పోలీసులు గాలిస్తున్నారు. దేవేంద్రనాథ్ తో పాటు ఈ హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఆ ముప్పా సురేష్ కోసం కూడా పోలీసులు గాలిస్తున్న గాలిస్తున్నారు. ఒంగోలుకి చెందిన నలుగురికి మాత్రం సుపారీ ఇచ్చి దేవేంద్రనాథ్ వీరయ్య చౌదరిని హత్య చేయించినట్లుగా మాత్రం పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అయితే నాలుగు రోజుల వ్యవధిలోనే వీరయ్య చౌదరి హత్య కేసు మాత్రం పోలీసులు మాత్రం ఛేదించారని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Sudhakar, thank you.